రోజు ప్రపంచ ఆచార్యుల దినం, టీచర్స్ డే. మామూలుగా ఎప్పుడో చేస్తారు ఏదో నెలలో టీచర్స్ డే అని, కానీ టీచర్స్ డే అంటూ ఏదైనా చేయదలుచుకుంటే ఈవేళే చేయాలి. ఎందుకంటే ప్రపంచంలో ఏ మతానికి చెందిన వాళ్ళకు కావలసినటువంటి ఆ లిటరేచర్ని, వాంగ్మయాన్ని ప్రసాదించినటువంటి ఆది గురువు మనకి దగ్గరలో వేదవ్యాస భగవానుడు. వాళ్ళు ఇందాక స్వామి చెప్పినట్టుగా ద్వైతమా, అద్వైతమా, విశిష్ట అద్వైతమా, అచింత్య భేదాభేదమా, శుద్ధ అద్వైతమా, ఇలాంటి తేడా లేకుండా అన్ని రకాలైనటువంటి కేవలం వేదాన్ని నమ్ముకున్న వాళ్లే కాకుండా నమ్ముకోని వాళ్ళు కూడా ఎట్లా వాళ్ళ సిద్ధాంతాలని ప్రతిపాదించాలో చూపించినటువంటి మహనీయుడు కూడా ఆ మహానుభావుడే. అంచేత ఆస్తికులకి నాస్తికులకి అనే తేడా లేకుండా అందరికీ కూడా ఆ మార్గ నిర్దేశం చేసినటువంటి మహనీయుడు వేదవ్యాస భగవానుడు. అందుకే ఈవేళ మనం ఏదో ఒక గురువుని ఆశ్రయించి ఉండొచ్చు, కానీ ఈ గురువుకి పూర్వం, వారి గురువుకి పూర్వం, ఆ గురువుకి పూర్వం, ఆ గురువుకి పూర్వం అట్లా మనం వెనక్కి పెడితే మొట్టమొదట మనం ఈ కలియుగ ఆరంభం నుంచి మనం గురు పరంపరని మనం స్మరించగలిగితే అది మొట్టమొదట చేరేది వేదవ్యాస భగవానుడికే. అందుకోసమని ఈవేళ అన్ని మతాలకి సంబంధించిన వారు కూడా వేదవ్యాసుడిని ఆరాధించుకుంటారు అన్నమాట. మనకి మన సంప్రదాయాలు వేరు కావచ్చు, అందించినటువంటి గురువులు వేరు కావచ్చు, కానీ వారికి ఆయా క్రమాన్ని నేర్పినటువంటి మహనీయుడు సాక్షాత్తు వేదవ్యాస భగవానుడే కనుక ఈ vyasa జయంతి అందరికీ కూడా ఆరాధ యోగ్యమైనటువంటి రోజు. అయితే మనం గురువుల్ని మనకి ఎదురు కనిపించేటువంటి వ్యక్తి.
గ్రంథాలని అంటే ఉపనిషత్తులని మహానుభావులైనటువంటి ఋషులు ఎందరో అధ్యయనం చేసి తమకి తమకి నచ్చిన తోచిన అర్థాలను వాళ్ళు చెప్పడం ప్రారంభించినప్పుడు వాటి సారం ఇది అని తేల్చేటట్టుగా వారందరినీ కూర్చోబెట్టి వారి ద్వారా చర్చలు చేయించి వారితోటే ఇది సారము అని అనిపించిన వేదవ్యాసుడి యొక్క ఆ ప్రజ్ఞ చాలా గొప్పది. అందరి చేత అంగీకరింపచేసి వాళ్ళందరూ అవును ఇదే ఇలానే ఉండాలి కదా అని అనేటట్టుగా చేయించినటువంటి నిర్ణయాలు వాటిని బ్రహ్మసూత్రాలు అనే రూపంలో వేదవ్యాస భగవానుడు రచించాడు. 545 సూత్రాలుగా రచించాడు ఆయన. అది మనకి తెలిస్తే సర్వ వేదాంత సారము మనకి అర్థమైనట్టు అనమాట. ఆ 545 సూత్రాల్లో మొదటి సూత్రాన్ని చివరి సూత్రాన్ని మనం అందరం ఇక్కడ అనేసుకుందాం. మధ్య సూత్రాలన్నీ మనకు వచ్చేసినట్టు అనమాట. మన స్వామి మొన్నని చెప్పారు, ప్రత్యాహారము అని ఒక సూత్రం ఉందండి, అంటే మొదటిది చివరిది అంటే మధ్యవన్నీ అన్నట్టే అని. ఆ మొదటిది చివరిది ఇప్పుడు మనం అనేసుకుందాం. మొత్తం అన్నీ మనకి ఎప్పుడో ఒకసారి తప్పకుండా వచ్చేస్తాయి. ఓం అధాతో బ్రహ్మ జిజ్ఞాసా. ఓం అధాతో బ్రహ్మ జిజ్ఞాసా. ఇది మొదటి సూత్రం అన్నమాట. చివరి సూత్రాన్ని కూడా ఒకసారి అనేద్దాం. ఓం అనావృత్తి శబ్దాత్, అనావృత్తి శబ్దాత్. ఓం అనావృత్తి శబ్దాత్, అనావృత్తి శబ్దాత్. ఓం అస్మద్గురుభ్యో నమః.
నమః. అది మొదటి సూత్రం అన్నమాట. అధాతో బ్రహ్మ జిజ్ఞాస అని. మనం భగవంతుని గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే వేదం మనకి చెప్పింది తెలుసుకుని జాగ్రత్తగా ఆయన గురించినటువంటి సేవ మనం చేయగలిగితే మళ్ళీ ఈ కర్మల్లోకి చిక్కుకోగలిగేట్టుగా రానవసరం లేదు. మళ్ళీ ఇంకోసారి ఈ పాడు ప్రకృతిలోకి మనం రాము అని మనకి వేదం చెప్పింది. అందుకే వాటిని మనం నేర్చుకోవాలి అని ఆయన చెప్పాడు. సరే, మొదటి సూత్రం చివరి సూత్రం అన్నమాట. వాటిని ఇక్కడ మనం అనుకునేటటువంటి తత్వం.
ఆచమ్య. ఓం అచ్యుతాయ నమః.
అచ్యుతాయ నమః.
ఓం అనంతాయ నమః.
అనంతాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం గోవిందాయ నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. పుష్పైః పూజయామి. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం అస్మత్పరమగురుభ్యో నమః. ఓం అస్మత్సర్వగురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ పరాంకుశదాసాయ నమః. ఓం శ్రీమద్యామునమునయే నమః. ఓం శ్రీరామమిశ్రాయ నమః. ఓం శ్రీ పుండరీకాక్షాయ నమః. ఓం శ్రీమన్న.
ఆచార్య యతిరాజాయ మంగళ మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళ. బోలో స్వామీజీ మహారాజ్ కి, బోలో స్వామీజీ మహారాజ్ కి, బోలో స్వామీజీ మహారాజ్.